Hi friends, welcome to Telugu Beauty. ఏపీలో రాజకీయ పరిస్థితులు రోజుకో కొత్త మలుపులు తిరుగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు వైసీపీ పార్టీ నుండి అధికార తెలుగుదేశం పార్టీలోకి వలసలు కొనసాగాయి. కానీ నేడు సీన్ రివర్స్ అయింది. ఇటీవల కర్నూలు జిల్లాలో నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ tdp పార్టీకి చెందిన మాజీ ఎమ్మెల్యే తన అనుచర వర్గంతో సహా నంద్యాల ఉప ఎన్నికల వైసీపీ అభ్యర్థి మాజీ సీనియర్ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ క్రమంలోనే అధికార పార్టీకి చెందిన మాజీ సీనియర్ మంత్రి ఎమ్మెల్యే అయిన bojjala gopalakrishna త్వరలో tdp పార్టీ గుడ్ బై చెప్పి వైసీపీలో చేరనున్నారట. ఇటీవల జరిగిన మంత్రివర్గ విస్తరణలో ఆరోగ్యం బాగోలేదంటూ కారణాన్ని షాక్గా చూపిస్తూ అతన్ని బాబు మంత్రివర్గం నుండి తప్పించిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన బొజ్జల బహిరంగంగానే చంద్రబాబును దుయ్యబట్టారు. తన రాజకీయ భవిష్యత్తు కోసం, తన తనయుడైన బొజ్జల సుధీర్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన త్వరలో వైసీపీలో చేరతారని, అది కూడా త్వరలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహించనున్న పాదయాత్రలో భాగంగా తన జిల్లాకు వచ్చినప్పుడు ఆయన jagan సమక్షంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి వైసీపీ గూటికి చేరతారని వార్తలు వినిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.